తెలంగాణ రాష్ట్ర హైకోర్టు బీసీ రిజర్వేషన్లపై స్టే ఇవ్వటాన్ని తీవ్రంగా నిరసిస్తూ జాతీయ బీసీ సంఘాల జేఏసీ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు రేపు శనివారం జిల్లా వ్యాప్తంగా నిర్వహించనున్న బంద్ను విజయవంతం చేయాలని సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు మేకల పరశురాం పిలుపునిచ్చారు. వేములవాడ అర్బన్ మండలం నాంపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బంద్ ఫర్ జస్టిస్ అనే నినాదంతో ఈ బంద్ను చేపట్టనున్నట్లు తెలిపారు. జిల్లాలోని ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని బీసీల హక్కుల పరిరక్షణ పోరాటానికి మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. ఈ బీసీ సంఘాల బంద్కు జిల్లాలోని ప్రధాన రాజకీయ పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీతో పాటు వివిధ పార్టీలు మద్దతు ప్రకటించడాన్ని పరశురాం స్వాగతించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ బంద్లో బీసీ సంఘాల నాయకులు చురుగ్గా పాల్గొని అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా మద్దతు తెలిపేలా కృషి చేయాలని ఆయన కోరారు. బీసీల న్యాయమైన హక్కులను కాపాడటంలో హైకోర్టు స్టే బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలకు 42% రిజర్వేషన్లు ఆమోదించేంత వరకు తమ నిరసనలు, పోరాటాలు ఇదే విధంగా కొనసాగుతూ ఉంటాయని మేకల పరశురాం ఈ సందర్భంగా స్పష్టం చేశారు. రిజర్వేషన్ల సాధన కోసం ఈ బంద్ ఒక బలమైన ప్రారంభంగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులతో పాటు మండల నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రి, మా జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా మేకల పరశురాములు జిల్లా అధ్యక్షులు గారి ఆవేశాలకు మేము రేపు అన్నింటినీ బంద్గా పెట్టాలని మన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాకు రిజర్వేషన్ వచ్చేదాకా, మాకు బీసీలకు న్యాయం జరిగేదాకా మేము ఈ పోరాటం ఆపమని, ఇంకా ఇదే కాకుండా రేపటిదే కాకుండా ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని మేము తెలుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం.
రేపు జరగబోయే బీసీ బంధు కార్యక్రమం గురించి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మేకల పర్శన్న గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. బీసీ జేఏసీ తలపెట్టినటువంటి రేపటి బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించాలని, అలాగే 42% రిజర్వేషన్లు కోర్టు తీర్పు చాలా బాధాకరం. ఎందుకంటే 56% ఉన్న బీసీలకు ఇవాళ ఎంతో నష్టం జరుగుతుంది. కాబట్టి రేపటి బంద్ను పెద్ద ఎత్తున మరి రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా మరి మేకల పర్శన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున బంధు సంపూర్ణంగా బీసీ జాతీయ సంక్షేమ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బంద్కు సహకరించాలని ప్రతి ఒక్కరిని బీసీ నాయకులందరినీ పేరు పేరున కోరుతా ఉన్నాం.
రేపటి 18వ తారీఖు బంద్ కోసం రాష్ట్ర మన జేఎస్ ఆర్ కృష్ణన్న ఆదేశాల మేరకు, అలాగనే మన రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మాకల పరశురాములు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు బీసీ సంఘం బిడ్డలు కానీ, బీసీ సంఘం ప్రతి ఒక్క బీసీ బిడ్డ అన్ని ఊళ్ళ నుంచి వెళ్ళి, అన్ని మండల నుంచి వెళ్ళి, అన్ని జిల్లాల నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరు రేపు నా వంతు బంద్కు పిలుపుకు రావాలని కోరుకుంటూ.
బంద్ ఫర్ జస్టిస్ పురస్కరించుకుని రేపు జరపబోయే 18వ తారీఖు రేపు జరపబోయే బంద్ బీసీ సంక్షేమ సంఘాలు తలపెట్టిన బీసీ బంద్కు పిలుపు మేరకు మరియు అట్లాగే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని వర్గాలు కూడా ఈ బీసీ ఈ యొక్క రేపు బంద్కు సహకరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. అలాగే మనం ఎప్పుడైతే ఈ మన బీసీ ఈ 42% రిజర్వేషన్ వచ్చే వరకు ఇలాగే మాకు అందరూ సంపూర్ణ మద్దతు తెలుపుతూ మన అందరం కలిసి ఈ యొక్క రిజర్వేషన్ కొరకు పోరాడదామని మనం అందరం అనుకుంటున్నాం. ఇక బంద్కు రేపు జరిపే బంద్కు అందరూ విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అందరూ బంద్కు సహకరించగలని కోరుచున్నాం.
ఈ నెల 18వ తారీఖు నాడు బంద్ ఫర్ జస్టిస్ బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ are Krishnaiah గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటించడం జరిగింది. ఈ బంద్కు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు మద్దతు తెలపడం సంతోషకరం. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని వివిధ పార్టీల బీసీ నాయకులు, పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా వ్యాపారవేత్తలు మరియు బీసీ సంఘాల నేతలు దీనికి సంపూర్ణ మద్దతు ఇచ్చి ఎక్సెప్ట్ మెడికల్ షాపులు మినహాయించి మిగతా అన్ని షాపులు, బస్సులు జిల్లా వ్యాప్తంగా పూర్తిగా బంద్ చేసి ఈ మద్దతును తెలియజేయాలని కోరుతున్నాం. ఇదే బంద్తో ఆగకుండా మా రిజర్వేషన్ వచ్చేంత వరకు మేము ఈ బంద్ ఆగదని తెలియజేస్తున్నాం. ఏదైతే హైకోర్టు, తెలంగాణ హైకోర్టు 42%కి స్టే విధించిందో ఆ వెకెట్ చేసేంత వరకు, ఈ జ్యుడిషియల్ దిగచ్చేంత వరకు ఉద్యమాలాగా అని ఈ విధంగా తెలియజేస్తున్నాను. మరియు నాతో పాటు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న బీసీ సంఘ ముఖ్య నేతలు, జిల్లా కమిటీ, మండల కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.